జై సోమనాథ్ పార్ట్ డెబ్భై ఆరు క్రిందటి తర్వాయి భాగం. భీమదేవుడు విశ్రమించడానికి వెళ్ళాడే కానీ సరిగా నిద్రపట్టలేదు. అలుపు మూలాన రెప్పలు మూతలు పడుతున్న మదిలో రకరకాల భావాలు సుడులు తిరుగుతున్నాయి. కోటగోడలు ఆకాశానికి లేస్తున్నట్లు, విశాల కాయులైన రాక్షసులు గోబ్రాహ్మణ వధ చేస్తున్నట్లు, తాను స్వయంగా బంధితుడై మహాబాధతో మూలుగుతూ ఉన్నట్లు అతనికి కనిపించింది. అన్ని వైపులా జ్వాలలు రేగుతున్నాయి. ఎటు చూచినా సర్వనాశనమే. అయినా కదలలేకపోతున్నాడు. చంద్రకిరణాలతో చేసిన ఒక బాలిక ఎదురుగా నిల్చుని ఎత్తుపొడుపుగా చూపులను విసురుతున్నది. అంతులేకుండా అశ్విక దళాలు పరిగెడుతున్నాయి. విద్యున్మాలల వలె శర పరంపరలు ధనుర్ముఖులై దూసుకుపోతున్నాయి. కానీ అతడు మాత్రం అక్కడే పడి ఉన్నాడు. మళ్ళీ ఆ చిన్నారి కిరణబాల ఎత్తుపొడుపు చూపులు విసురుతున్నది. కలత చెంది ఉలిక్కిపడి లేచాడు. మనసును కుదుటపరుచుకొని ఒత్తిగిలి పడుకున్నాడు. తిరిగి స్వప్నం. ఆ బాలిక నృత్యం చేస్తున్నది. ఆయన స్వయంగా పరిగెడుతున్నారు. గురుదేవులు మృదంగం వాయిస్తున్నారు. నృత్యం చేస్తూ చేస్తూ ఆ బాలిక పరిగెత్తింది. ఆయన ఆమె వెనకనే పరిగెత్తాడు. ఎదురుగా ఒక కాపాలికుడు కనిపించాడు. ఇంతలో తిమిరాచ్ఛన్న నిశీధిలో చంద్రుడు ఉదయించాడు. వెన్నెల చిలికింది. కాపాలికుడు నీటిలో పడిపోయాడు. ఆయన ఆ అమృత బాలను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఎదురుగా గురుదేవులు మృదంగం వాయిస్తున్నారు. తటకిటి ధూమ్. ఆయన కనురెప్పలు విచ్చుకున్నాయి. సేనను మేల్కొల్పడానికి భేరీ మ్రోగుతున్నది. చటుక్కున కూర్చుని చేయి చాచారు. ప్రతిరోజు ఆయన లేవగానే చావడా ఎదురుగా వస్త్ర కవచాదులు పట్టుకుని నిల్చోవటం పరిపాటి. అలా అలవాటు చొప్పున ఆ రోజు కూడా చేయి చాచాడు. కానీ చేతికి ఏమీ తగలలేదు. చావడా అని పిలిచాడు. ఎవరో చాలా పొట్టి మనిషి చేతులు పైకెత్తి వస్త్రాలు పైన పెట్టడం జరిగింది. భీమదేవునికి అగమ్యగోచరంగా ఉన్నదంతా. తన చేతులు కిందకి దించాడు. చావడా ఎక్కడికి వెళ్ళాడు? ఇది కల కాదు కదా. చీకట్లో చేతులు చాచి వస్త్రాలు తీసుకున్నాడు. దానితో పాటే వస్త్రాలను అందించిన ఆ చేతులను పట్టుకున్నాడు.
నిజంగా స్వప్నమే ఇది. తామతుడులా చేయి సన్నగా మహామృదువుగా ఉన్నది. వెండితో చేసిన చిరుగజ్జెల మృదుస్వరంలా ఒక మధురహాసం గది అంతటా అలముకొన్నది. కోరికలు పెనువాకలే ప్రవహించాయి. చేతులు పట్టుకుని ఆ వ్యక్తిని పైకి తీసుకున్నాడు. చోళ మహారాజు వక్షస్థలం మీద వాలిపోయింది. స్వామి, నా శంభో అని ధ్వని అతి కోమలంగా ఆమె నోట వెలువడుతున్నది. మూల నిల్చొని చూస్తున్న వీర ఎంత ప్రయత్నించినా నవ్వు ఆపుకోలేకపోయినాడు. హహహ. అన్ని వైపులా నిశ్శబ్దం ఏర్పడింది. భేరీ మ్రోగింది. భీమదేవుడు నూతనోత్సాహంతో తన కక్షాంతరంలోంచి దూకుతూ ప్రాంగణంలోకి వచ్చాడు. ఆనాడు ఆయన కన్నులు మునుపెన్నడూ ఎరుగనంతగా మెరుస్తున్నాయి. చేతులలో అపారంగా బలం పొంగులు వారుతున్నది. అప్పటికే కొంత ఆలస్యం అయింది. కోట మీద గురుదేవుడు, రత్నాదిత్యుడు, పరమార్, చాళుక్య, కమలాకాణిలు, మంత్రులు, సేనానులు నిల్చున్నారు. ఎగురుతూ భీమదేవుడు కోటపైకి వెళ్ళాడు. చీకటిలో ఆకాశపటంచుల వైపు ఎదురుగా అరుణజ్వాలలు కనిపిస్తున్నాయి. సింధూరం లాంటి పొగ ఆకాశాన్ని ఆవరిస్తున్నది. అమీరు పదచిహ్నాలను చూసేసరికి భీమదేవుని హృదయం ఉప్పొంగింది. అడుగు, అడుగు, అడుగు. భీమదేవుడు మహోల్లాసంతో రత్నాదిత్య నడు, సేనలను ఆయత్తం చేద్దామిక అని గర్జించాడు. తూర్పు వైపు కోలాహలం వ్యాపించింది. అదేమిటి భీమా అని గురుదేవుడు ప్రశ్నించాడు. అడవుల్లోంచి జంటలు జంటలుగా నల్లని మచ్చల్లాంటి వేవో చీమల బారుల్లా ప్రభాసం వైపు పరిగెత్తుకుని వస్తున్నాయి. ఆ మచ్చలు అధికమైనాయి. వంద, రెండు వందలు, ఇంకా కొందరు గుర్రాల మీద వస్తున్నారు, కొందరు రథాల మీద పురోగమిస్తున్నారు. అలా సమీపించారు. ప్రభాత వాయువులు వారి రోదన ధ్వనులను తీసుకుని వస్తున్నాయి. దేల్వాడ ప్రజల్లా ఉన్నది, పరిగెత్తుకుని వస్తున్నారు అన్నాడు రత్నాదిత్యుడు. ఆకాశంలోంచి నీటి బిందువులు రాలినట్లు అడవుల్లో నుంచి జనం బయటపడుతున్నారు. నీవేమి సంకల్పించినా మంచికే అన్నాడు గురుదేవుడు. స్త్రీలు పిల్లలు కూడా ఉన్నట్లున్నది అన్నాడు విమలుడు. అరే అరే పాపం పడిపోతున్నారు. గురుదేవుని గొంతు దుఃఖంతో నిండింది. శివ శివ శివ. సశేష్.